నమస్తే. ఫ్యాటీ లివర్తోని చాలామంది ఇబ్బంది పడుతున్నారు, లివర్ ట్రాన్సాక్షన్స్ కూడా చేసుకుంటున్నారు. కాబట్టి దాని కారణం ఈ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ప్రతిదీ లివర్ డ్యామేజ్తోనే కిడ్నీ ఫెయిల్యూర్సు, అలాగే gallbladder కానీ ఎక్కువ అవడం వల్ల స్టోన్స్ వస్తుంటాయి. దీనివల్ల షుగర్ కూడా లెవెల్స్ కూడా ఎక్కువ పెరుగుతుంటాయి. షుగర్ వచ్చిందని దానికోసం ఎన్నో రకాలుగా మందులు రాస్తుంటున్నారు. కాబట్టి fatty liver కూడా వస్తుంది. fatty liver కూడా తగ్గించుకున్నట్టయితే ఈ మందు వాడుకుంటే fatty liver కూడా తగ్గిపోతుంది. దాని గురించి పెద్దగా దానికి ఇబ్బంది పడేది అవసరం ఏమి లేదు. ఈ మందు వాడుకుంటే మా దగ్గర లభిస్తుంది. అందరికీ ధన్యవాదాలు. హేమమూర్ఛిక భస్మము, తిప్పసత్తు, వంగ భస్మము, రవ్వల భస్మము, ఉడుచి, అబ్రక భస్మము, ఇటువంటి ఎన్నో రకాలుగా కలిసి మీకు మంచి ఇంగిలీకం ఇంగిలీకం కూడా మీకు ఇలా చూపించడం జరుగుతున్నది. శుద్ధి చేసి మంచి మాత్ర కట్టు వచ్చేటట్టుగా చేసి వాడుకుంటే బాగా పనిచేస్తుంది. అందరికీ ధన్యవాదాలు. కలిసి.